ಹಗಲೆಲ್ಲ తిరుగుతావు కదరా, కింద కూర్చో. అయ్యో అయ్యో.
Happy birthday to you. Happy birthday to you, sir. Happy birthday to you. Nara Chandrababu గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, అమిలినేని సురేంద్రన్న గారి నాయకత్వం, అమిలినేని సురేంద్రన్న గారి నాయకత్వం, అమిలినేని సురేంద్రన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నిదానంగా నిదానంగా, అందరూ ఒకేసారి లేస్తారు, దయచేసి.
చంద్రబాబు నాయుడు గారు జన్మదినం అంటే ఈరోజు రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచమంతా కూడా ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు అంటే ఎనలేని ప్రేమ. ఈ మధ్య కాలంలో మరీ ఎక్కువ చంద్రబాబు నాయుడు గారి పైన ప్రేమ, అభిమానం. ఎవరు ఎక్కడికి వెళ్ళినా కూడా మన దేశంలో నాయకులు, గొప్ప నాయకులు ఇద్దరున్నారు. ప్రస్తుతానికి మన నరేంద్ర మోడీ గారు, అందరికన్నా ఎక్కువ అనుభవం ఉన్న మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ పార్టీలో మనమందరం ఉండడం, ఈరోజు అందరి సమక్షంలో మన పుట్టినరోజు జరుపుకోవడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నా. ఒకటి మాత్రం చెప్పగలుగుతా, ఇప్పుడు ఎన్టీ రామారావు చరిత్ర మన మల్లికార్జున అప్పన్న, రామ్మోహన్ గారు, అలాగే మల్లారెడ్డి, మళ్ళీ వెంకటేష్ అందరూ కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనా కూడా అభివృద్ధి అంటే ఏంటనేది మీరు ఒక హైదరాబాద్లో చూశారు. ఒక ఆ నగరంలోకి వెళ్తే ముందు మనం ఎప్పుడైతే మనము హైదరాబాద్లో ఎంతసేపు ఉన్నా మన హ్యాబిట్స్ ఇక్కడ ఈ ప్రాంతాన్ని చూసాం. అదొక హైదరాబాద్ మాదిరి ఉండేది కాదు, హైదరాబాదే కానీ ఒకటేదో చిన్న చిన్న సిటీ మాదిరి ఉండేది. ఆ రోజు ఆయన ఆలోచన చేసి ఒక మనం ఎకనామికల్ క్యాపిటల్ సిటీగా తయారు చేయాలి, హైదరాబాద్ అభివృద్ధి చేయాలి, అన్ని రకాలుగా మన ప్రాంతం ముందుండాలని చెప్పి ముందు చూపుతో మైక్రోసాఫ్ట్ కావచ్చు, విప్రో కావచ్చు, ఏదైతే మన ఐబిఎం కావచ్చు, రకరకాల వ్యవస్థలు ఏదైతే అవసరమో హైదరాబాద్ కూడా అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు కృషితోనే ఈరోజు హైదరాబాద్ సిటీ మనం హైదరాబాద్ లో మనమైతే గచ్చిబౌలి సైడ్ ఎప్పుడైతే వెళ్తామో ఒక సాయంత్రం పూటలు వెళ్తే నాకైతే మొన్న అనిపించింది, మనం హైదరాబాద్ లో ఉన్నామా లేదా సింగపూర్ కూడా అంత అద్భుతంగా ఉండదు, హైదరాబాద్ అంత అద్భుతంగా కనిపిస్తుంది. దానికి రూపకర్త, శిల్పికర్త, కష్టజీవి. ఈ రోజు తెలంగాణకు ఆదాయం వస్తుందంటే కేవలం అది చంద్రబాబు నాయుడు చేసిన కృషి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, లేదా మన బీజేపీ నాయకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అందరూ కూడా ఒకటే చెప్తారు, మన దేశానికి ఆదర్శమైన నాయకుడు. కర్ణాటకలోకి వెళ్తే కూడా చెప్తారు చాలా మంది, నేను వింటా ఉంటా, పెద్ద పెద్ద నాయకులు చెప్తున్నారు, మీకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారులే, మీ రాష్ట్రం అభివృద్ధి అవుతుందని. దురదృష్టవశాతం మన రాష్ట్రం తరలిపోయేదానికి 2 నెలలు, 2 సంవత్సరాలు ఆలస్యమైంది అమరావతికి. అంటే మనం 2014 తర్వాత 2016-17 తర్వాత మనం మన ఆ ప్రాంతానికి తరలి వెళ్తే ఆ ప్రాంతంలో, ఎందుకంటే ఆయనకు ఒక గొప్ప పట్టుదల ఉంటుంది, అంటే మన రాజధాని ఇలా ఉండాలనే ఒక రూపం చేయాలనే సంకల్పంతో ఒక సంవత్సరం ప్లానింగ్ అనేది ఖచ్చితంగా మనం ఇక్కడున్న ఏదో ఒక చిన్న బిల్డింగ్ ప్లాన్ చేయాలంటే కూడా 5-6 నెలలు సమయం తీసుకుంటుంది. అలాంటిది 1.5 సంవత్సరం ప్లానింగ్ లో టైం పోయింది. ఆయన నమ్మకంతో రైతులు కూడా 32,000 ఎకరాలు మన రాజధాని కోసం ఇచ్చారంటే కేవలం మన చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకంతోనే ఆ 32,000 ఎకరాలు కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత మన దురదృష్టం 2019లో మీరందరికీ తెలిసిన వ్యక్తి ఈ రోజు అంత చిత్తుగా ఓడించారంటే ఆ వ్యక్తి ఎలా పరిపాలన చేశాడు, మన రాష్ట్రాన్ని ఎలా దివాలా తీయించాడు, ప్రతి ఒక్కరిని ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకుల్ని నానా రంపాన పెట్టి రకరకాల కేసుల్లో పెట్టి అందరినీ కూడా ఇబ్బంది గురి చేశారు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి నాయకుడి పైన కూడా కేసులు పెట్టాడు ఆయన. అలాంటి దుర్మార్గమైన పాలన ప్రజలందరూ కూడా గమనించారు. వాళ్ళు 2024లో ప్రజల ముందు ఇలాంటి నెలలోనే మనం అందరం కూడా నా తోడుగా మీరందరూ కూడా వచ్చారు. ఆ రోజు ప్రజల స్పందన కూడా చూశారు. ప్రజల స్పందన అపురూపం, అద్భుతం. అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ పార్టీ గెలిపించాలనే సంకల్పంతో కుల మతాలకు అతీతంగా కూడా ప్రతి ఒక్కరూ వచ్చి చంద్రబాబు నాయుడిని, ఎన్డీఏ కూటమిని, అలాగే మన అందరినీ కూడా గెలిపించడం జరిగింది. ఇది పూర్తిగా విశ్వాసం నరేంద్ర మోడీ గారి పైన, చంద్రబాబు నాయుడు గారి పైన, అలాగే పవన్ కళ్యాణ్ గారి పైన. ఇలాంటి విజయం అనేది చిన్న విజయం కాదు.
ఏదేమైనా కూడా పార్టీని ఇంత గొప్పగా ఇన్ని సంవత్సరాలు నిలబెట్టిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. మన రాష్ట్రానికి అభివృద్ధి పాలు పంచుకోవాల్సిన మనందరం కూడా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా రుణపడి ఉండాలి. ఆయన రుణంలో ఎప్పుడు కూడా నేను చాలా దగ్గరగా చూశాను. ఏది కూడా డబ్బు మీద వ్యామోహం కానీ, డబ్బు మీద ప్రేమ కానీ, ఏ వస్తువుల మీద వాళ్ళ కుటుంబ సభ్యులకి ఎవరు కూడా ప్రేమ లేదు. రకరకాలుగా ఒక సాక్షి పేపర్లో కూడా ఈ మధ్య అది ఇది చేస్తారు. ఇది నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా, చంద్రబాబు నాయుడు నీతివంతమైన నాయకుడు, చాలా నీతి పరిపాలనతో చేస్తున్నారు. మన రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించడానికి సమయం తగ్గుతుందని చెప్పి ఎంతో కష్టపడి, రోజుకి మనం కూడా కష్టపడం, అలాంటి వ్యక్తి రోజుకి 18 గంటలు ఆయన ఏదైతే సెక్రటరియట్ లో ఉంటున్నాడు లేదా ఇంటికి పోయినా అదే పని చేస్తున్నాడు. ఈ రోజు విదేశాలకు వెళ్ళినా కూడా పొద్దున్నే టెలికాన్ఫరెన్స్ తీసుకొని ఆ కార్యక్రమాల గురించి చర్చించే పరిస్థితిలో ఉన్నారంటే మనం ఎంతో అదృష్టవంతులో మీరందరూ కూడా ఒకసారి భావించాలి. ఏదేమైనా కూడా చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు కుటుంబంలో ఒక శకుని వచ్చింది. ఆ శకునితో కొంత అటు ఇటు జరిగినాయి తప్ప అందరూ ఒకే తాటిపైన ఉన్నాం. ఏదేమైనా కూడా ఆ శకునే లక్ష్మీ పార్వతి రూపంలో ఒక శకునిగా వచ్చి మొత్తం పార్టీని అలా ఇలా చేసే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు వైపు ప్రతి ఒక్కరు కూడా, నేను అప్పుడు చిన్నవాడిని, చంద్రబాబు నాయుడు అయితేనే పార్టీని నడుపుతారనే నమ్మకం. అంటే వాళ్ళు ఎన్టీ రామారావు మీద కోపం కాదు, పార్టీ నిలవాలి, పార్టీ బలంగా ఉండాలనే సంకల్పంతో ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడిని ఆ రోజు కావాలని కోరుకున్నారు. ప్రజల కోరిక, నాయకులు, కార్యకర్తలు అందరి కోరిక మేరకు ఆయన ముఖ్యమంత్రి అయిన తప్ప ఏ ఒక్క చిన్న తప్పు ఎన్టీ రామారావు విషయంలో ఎప్పుడూ చేయలేదు. ఏదేమైనా కూడా కుటుంబం అంటే ఆయన కూడా ఎనలేని గౌరవం. ఎన్టీ రామారావు కుటుంబం అంటే ఎప్పుడు కూడా గౌరవించాలనే దాని మీద ఉన్నారు. మీరు చూశారు, ఇప్పుడే మన సోదరులు చెప్పినట్టు కొడాలి నాని విషయంలో, అలాగే వంశీ విషయంలో నిజంగా వాళ్ళిద్దరు కూడా మన పార్టీ నుంచి పోయిన వాళ్ళు, ఆ పార్టీలో పుట్టి పెద్దయిన వాళ్ళు. వంశీ అనే వ్యక్తి, కొడాలి నాని అనే వ్యక్తి, కొడాలి నాని అనే వ్యక్తి ఒక టైర్ షాప్ పెట్టుకొని టైర్లు అమ్ముకొని పంచర్లు వేసే వ్యక్తి కొడాలి నాని. ఈ ఎవరైతే వంశీ ఉన్నాడో చిన్న చిన్న పనులు చేసుకుంటూ అది ఇది ఉంటూ వాళ్ళ సహకారంతో, దాంట్లో మన నాయకులు కూడా అందరూ సహకరిస్తే ఈ రోజు తెలుగుదేశం పార్టీలో ఒక గొప్ప నాయకులుగా కావడానికి వాళ్ళకి అవకాశం వచ్చింది. అలాంటి పార్టీనే నువ్వు తలదన్ని చంద్రబాబు నాయుడిని, కుటుంబ సభ్యులని, ప్రతి ఒక్కరిని నానా తిట్లతో, భూత పురాణంతో ప్రజలు విసుకొచ్చేటట్టు మీరు మాట్లాడి ఈ రోజు మీకు ఏం జరిగిందో, ఈ రోజు మీరు ఈ రాష్ట్రాన్ని మిమ్మల్ని ఎవరు కూడా భయభ్రాంతులకు గురి చేయకనే మీరందరూ కూడా ఈ రాష్ట్రాన్ని వదిలి వేరే ప్రాంతాలకు పారిపోతున్నారు. ఈ మధ్య ఈ మధ్యనే చూస్తున్నారు మీరు లిక్కర్ స్కామ్ సంబంధించి ఎన్ని రకాలుగా నిన్ననే విజయసాయి రెడ్డి చెప్పాడు. ఈ లిక్కర్ స్కామ్ సూత్రధారి రాజిరెడ్డి అని. ఆ రాజిరెడ్డి ఎవరికి డబ్బులు ఇస్తున్నారనే విషయం తెలియదు అంటాడు, కానీ మనందరికీ తెలుసు ఆ రాజిరెడ్డి ఇచ్చే డబ్బు అంతా కూడా జగన్ రెడ్డికి అనేది. ఇలాంటి ఇంత పెద్ద స్కాములు చేస్తున్నారంటే ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. మనం కూడా ఇక్కడ లిక్కర్ షాపులు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత లిక్కర్ షాపులు కూడా ఇక్కడ కూడా పెట్టాం. ఇక్కడ లిక్కర్ షాపులు పెట్టిన వాళ్ళందరూ కూడా 9% అన్నాడు. అంటే ఆయన 20% కూడా నాయకులకు వచ్చేటట్టు ఆయన కూడా ఏదో చేయొచ్చు, కానీ అలా కాదు. గవర్నమెంట్ ఆదాయం రావాలి, ఆదాయంలో ముందుండాలని 9% వస్తా అంటే ప్రతి ఒక్కరు కూడా నష్టం జరుగుతుంది అనే ఉద్దేశంతో మొన్ననే 4% దాంట్లో పెంచారు. అంతే తప్ప ఆయన ఏ విధంగా కూడా రాష్ట్రానికి ఒక్క రూపాయి కూడా నష్టం చేసే ఏ పని కూడా చేయడు. ఒక్క ఎకరా కూడా ఏది కూడా అన్యాక్రాంతం కాకుండా చూసుకునే బాధ్యత కూడా మన ముఖ్యమంత్రి గారు తీసుకుంటారు. మనందరం కూడా అదృష్టం. ఆయన ఇంకా 15 ఏళ్లు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉంటే మనం అమరావతి అద్భుతంగా తయారయ్యేదానికి అవకాశం ఉంటుంది. మొన్ననే 60,000 కోట్ల టెండర్లు కూడా ఫ్లోట్ అయినాయి, అన్ని కూడా కన్ఫర్మ్ అయిపోయినాయి. 2వ తారీఖు మన ప్రధానమంత్రి, దేశ ప్రధాని ఆ రోజు పూజ చేసిపోయాడు. మరి 2వ తారీఖు వచ్చి పునః ప్రారంభానికి ఆయనే రాబోతున్నాడంటే ఒకటి మాత్రం ఆలోచన చేసుకోండి. ఆ రోజు జరిగిన తప్పు మన రాష్ట్ర అభివృద్ధి కుంటుపడిందని నరేంద్ర మోడీ గారు ఎప్పుడైతే ఆలోచన చేశారో దాన్ని ప్రారంభించి ఆయన చేతుల మీద ప్రారంభించి అది పూర్తి చేసే బాధ్యత నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, ఈ ముగ్గురు నాయకులు తీసుకొని మన రాజధాని ఎప్పుడైతే పూర్తి అవుతుందో నిజంగా మనందరం కూడా అదృష్టవంతులం అవుతాం. ఇంకా కూడా చాలా మంది రైతులు కూడా ఇంకొక 30,000 ఎకరాలు ఇస్తామని చెప్పి ముందుకు వచ్చారట. కానీ అవసరాన్ని బట్టి చూద్దాం. ప్రస్తుతానికి 32,000 ఎకరాలు పూర్తి చేసి మన రాజధాని చంద్రబాబు నాయుడు కల నెరవేరబోతుంది. అలాగే పోలవరం కల నెరవేరబోతుంది. పోలవరం ఎప్పుడైతే పూర్తి అవుతుందో మనకి కృష్ణా నీళ్లు వస్తాయి. కృష్ణా నుంచి మన ప్రాంతానికి జీడిపల్లి దాకా నీళ్లు వస్తాయి. జీడిపల్లి దాకా నీళ్లు వచ్చిన తర్వాత మనకి ఏదైతే ఉందో మనకి బీటీపీకి నీళ్లు తీసుకురావాలంటే మనకి నీళ్లు చాలా కావాలి. ఈ జీడిపల్లి నుంచి కూడా చిత్తూరు వైపు దాకా కూడా నీళ్లు పోయే అవకాశం ఉంది. కాబట్టి నీళ్లు తక్కువ వస్తాయనే, అనంతపురం జిల్లాకు నీళ్లు తక్కువ వస్తాయనే ఉద్దేశంతో నేను అనుకుంటున్నా రాబోయే 5-6 నెలల్లో చిత్రావతికి కూడా టెండర్లు ఫ్లోట్ చేసి ఆ చిత్రావతి నుంచి చిత్తూరు వైపు నీళ్లు తీసుకెళ్లి ఇక్కడ వచ్చే నీళ్ళని మన అనంతపురం జిల్లాకంతా వాడుకుంటారనేది మాకు తెలిసిన సమాచారం. ఏదేమైనా కూడా త్వరలో పూర్తి వివరాలతో మన ముఖ్యమంత్రి గారు కానీ ఇరిగేషన్ మంత్రి గారు దాని గురించి వివరంగా తెలియజేస్తారు. ఏదేమైనా కూడా బీటీపీకి సంబంధించి మాత్రం ఖచ్చితంగా పూర్తి చేస్తాను, నేను భరోసా నీకు, ఎందుకు మీకు ఇబ్బంది పడతారు అంటే నేను మొన్ననే అడిగాను, ల్యాండ్ ఎక్విజిషన్ డబ్బులు రైతులు కావాలని అడిగితే నేను ఇప్పిస్తా, ఈ సంవత్సరంలో మీకు మంచి బడ్జెట్ ఉంది, ఖచ్చితంగా రైతులందరూ కూడా డబ్బులు వేపిస్తానని చెప్పారు. కానీ ఒకటి మాత్రం మీకు తెలియజేయాలి, గడిచిన 5 ఏళ్లలో ఎవరైతే భూమి పోగొట్టుకున్నారో రైతులు, వాళ్ళు భూమి అయితే పోగొట్టుకున్నారు. దానికి సంబంధించిన ఏ విధంగా ఎన్ని ఎకరాల భూమి పోయింది, ఏ రైతు మీద భూమి పోయిందనే ఒక రికార్డు ఎక్కడా కూడా తయారు చేయకపోవడం చాలా దురదృష్టకరం. ఆ రికార్డు అంతా ఇప్పుడు నేను మొన్ననే కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక ఆఫీసర్ని అపాయింట్ చేయించేసి, ఎందుకంటే ఆ భూమి పేరు, రైతు పేరు ఆ పోర్టల్లో ఎక్కాలి. భూమి పోర్టల్ నుంచి ఎక్కి ఆ రైతుకి వాళ్ళ ల్యాండ్ అక్విజిషన్ డబ్బులు వేయాలంటే అది సిఎఫ్ఎంఎస్ లో రెడీ ఫర్ పేమెంట్ దాంట్లో పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాంటి పరిస్థితి గడిచిన 5 ఏళ్లలో చేయకపోవడం, అది మనకు 2-3 నెలలు లేదా 4 నెలలు ఆలస్యం, భూమికి సంబంధించి ఆలస్యం జరిగింది తప్ప ఇదేదో చంద్రబాబు నాయుడు డిలే చేస్తున్నారనో, డబ్బులు లేవనో, ఇంకోటో ఇంకోటో కాదు. మనం రైతులకు ఇవ్వాల్సింది బాగా ఇస్తే ఒక 80 కోట్ల దాకా ఉంటుంది. అది ఆయన ఎప్పుడైనా సిద్ధంగా ఉన్నాడు ఆ డబ్బులు ఇవ్వడానికి. పని చేయడానికి కూడా కాంట్రాక్టర్లు సిద్ధంగా ఉన్నారు, మెకానికల్ కాంట్రాక్టర్ సిద్ధంగా ఉన్నారు, దానికి సంబంధించిన అర్థం చేయాల్సిన ఇంకో కంపెనీ కూడా సిద్ధంగా ఉంది, అందరూ కూడా సిద్ధంగా ఉంది, పని పూర్తి చేస్తారు. వైసీపీ వాళ్ళు కలగంటున్నారు, మేము ఈ ప్రాంతాన్ని నాశనం చేశాం, వీరితో కూడా నాశనం చేయించాలనే తపనలో వాళ్ళు ఉన్నారు. అది నెరవేరదు. మీరు చూడబోతున్నారు రాబోయే 2 నెలల్లో ఏ విధంగా మన ప్రాంతానికి ఏ విధంగా అన్ని కూడా మొదలవుతాయి, ఏ విధంగా కూడా అన్ని కూడా ముందుకు తీసుకెళ్తామనేది అందరి ఆశతో చూస్తున్నారు, నెరవేరబోతున్నాయని కూడా చెప్పగలుగుతారు. ఏదేమైనా కూడా ప్రజలు, మా నాయకులు, మా కార్యకర్తలు మా పైన పెట్టుకున్న నమ్మకాన్ని చంద్రబాబు నాయుడు గారు కానీ లేదా నా పైన పెట్టుకున్న నమ్మకాన్ని కూడా ఎప్పుడు కూడా నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తాను తప్ప కొన్ని సంఘటనలు మీరు కూడా పూర్తిగా నాయకులు కూడా సహకరించాలి. ఎందుకంటే నిస్వార్థంగా నేను పనిచేస్తా. నేనైతే ఈ రోజు ఆ రోజు ఎన్నికల్లో ఏదైతే చెప్పానో ఈ రోజు కూడా అదే చెప్తున్నా. ఒక్క చిల్లు గవ్వ కూడా వృధా కానీ ఈ ప్రాంతం డబ్బు కానీ ఈ ప్రాంతం సంబంధించిన భూమి కానీ ఎప్పుడు కూడా ప్రజలకు సంబంధించిన ఏదైతే ఉందో ప్రజలకే చెందాలి. నేను ఈ రోజు వరకు కూడా ఇంకో విషయం కూడా చెప్పాలి. ఎమ్మెల్యే అయిన తర్వాత నేనుగా ఎమ్మెల్యే హోదాలో నాకు ప్రతి నెల కూడా 1,75,000 రూపాయలు జీతం పడుతుంది. ఆ జీతం మొదటి నెల మాత్రం ఒక ట్రస్ట్ కి ఏదైతే ఉన్నారో మొదటి నెల జీతం ఇచ్చాను. ఈ రోజు వరకు కూడా ఒక్క చిల్లుగా కూడా ఆ డబ్బులు నేను వాడుకోలేదు, అలాగే అకౌంట్ లో పెట్టాను. అవసరమైతే ఏదో ఒక రోజు ఏదో కార్యక్రమం ప్రజల సమక్షంలో ఆ డబ్బంతా కూడా ప్రజలకే ఇస్తాను తప్ప నేనుగా ఆ డబ్బులు తీసుకోను. కాబట్టి ఒకటే చెప్తున్నా, ప్రజలు కానీ మా పార్టీ నాయకులు, ముఖ్యంగా మీకు ఏమి కావాలని నేను తోడుంటా, నాకు సహకరించండి, అన్ని విధాలుగా ఉంటా, మీకు గౌరవం ఉంటుంది, అన్ని రకాలుగా గౌరవిస్తాం. ఈ రోజు 46 సంవత్సరాలు ఏకదాటిగా మన ముఖ్యమంత్రిగా ఏకదాటిగా ఆయన మన రాష్ట్రంలో ఉండి మన రాష్ట్రానికి ఇంకా అభివృద్ధి బాటలో నడిపించాడు. అంత మనం చేయలేకపోవచ్చు, కానీ కొంతలో కొంత ఆయనలో ఒక పైసా భాగం చేసే శక్తి నాకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. అది ఎప్పుడు జీవితకాలం అది నిలబెట్టుకుంటా. పూర్తిగా అర్థం చేసుకోండి. చిన్న చిన్న విషయాల దగ్గర ఏది కూడా మనం అపార్థాలు చేసుకొని మన పార్టీని అటు ఇటు పోకోకుండా చాలా మంది కూడా నిరుత్సాహంలో ఉన్న విషయం కూడా నాకు తెలుసు, పార్టీ నాయకులు, కార్యకర్తలు. దానికి ఒక సరైన సమయం వస్తుంది. ఆ సమయంలో అన్ని విషయాలు కూడా అందరికి కూడా ఇంకా తెలియజెప్తాం. ఎవరు కూడా నిరుత్సాహం పడాల్సిన పరిస్థితి రాదు. మనం రాబోయే ఎన్నికలు ఏ విధంగా ఉన్నాయో వాళ్ళ మాదిరి మనం రౌడీజం చేసి ఇంట్లో బిగాలేసి ఎన్నికలు జరుపుకునే పరిస్థితి మనం ఉండం. స్వచ్ఛందంగా ప్రజలకు అవకాశం ఇద్దాం, మమ్మల్ని గెలిపించని అడుగుదాం, మేము అభివృద్ధి చేస్తామని అడుగుదాం. అందులో ఏదైతే మన ముఖ్యమంత్రి ఈరోజు చేస్తున్నారో వాళ్ళందరికీ తెలుసు, 2014 నుంచి 19 వరకు ఏం నష్టం జరిగింది మన ప్రాంతాన్ని, అదే కలలో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు మళ్ళా 19 24 నుంచి మళ్ళా మేమే అది రాదు. జగన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రాష్ట్రాన్ని వదిలిపోవాల్సిందే, ఆయన జీవితంలో అవకాశం రాదు. కాబట్టి మనం మన ముఖ్యమంత్రి గారికి ఎప్పుడు కూడా అండగా ఉండి ఆయన జన్మదినం జరుపుకుంటున్నారు కాబట్టి మనం అందరూ కూడా భగవంతుని ప్రార్థిద్దాం. మన అన్ని కుల మతాలు అందరూ కూడా చంద్రబాబు నాయుడు బాగుండాలా, ఆరోగ్యంగా ఉండాలా, ఇంకా ఇంకా బాగా పవర్ఫుల్ గా మన రాష్ట్ర అభివృద్ధి కావాలంటే ఆయన ఆరోగ్యంగా ఉంటేనే మనం అందరూ కూడా ముందుకు వెళ్తామని తెలియజేయాలనే ఉద్దేశంతో మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై ఎన్డీఏ. ఈరోజు మా నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదిన సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం. మేమందరూ కూడా ఆయన 75 ఏళ్ళు పూర్తి చేసుకున్న ఒక యువకుడిలాగా మనమన్నా ఏదో ఒక గంటలో అలసిపోయే పరిస్థితిలో మనం ఉన్నాం. కానీ ఆయన ఇంకా కష్టపడుతూ ఇంకా కష్టపడుతూ మన రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించాలనే సంకల్పంతో, మన ప్రజల ఆకాంక్షని నెరవేర్చాలనే తపనతో అంత కష్టపడుతూ ఈరోజు మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఇంకా కూడా మనం ఇంకా చాలా వెనుకబాటుతనంలో ఉన్నాం. మన రాష్ట్రం పూర్తిగా అప్పుల్లో ఉంది. అప్పుల నుంచి బయటపడాలి అనే దాని మీదనే ఆయన కష్టపడుతున్నారు. మొన్న మీరు చూశారో లేదు, 35,000 కోట్లు ఉద్యోగస్తులకు రావాల్సిన డబ్బుని కూడా గత ప్రభుత్వం జగన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే పెండింగ్లో పెట్టి ఉద్యోగస్తులందరినీ నానా ఇబ్బందులు పెట్టి పోయిందో దానికి సంబంధించి 8,500 కోట్లు గడిచిన 8 నెలల లోపల వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇంకా 25,000 20,000 కోట్ల దాకా ఇవ్వాల్సిన బాకీలు కూడా ఉన్నాయి. అవి కూడా ఈ సంవత్సరంలో ఇంకొంత, వచ్చే సంవత్సరంలో కొంత, వాళ్ళన్నీ కూడా వాళ్ళ ఉద్యోగస్తులు ఏదైతే వాళ్ళు పిఎఫ్ సంబంధించి దాచిపెట్టుకున్నారో ఆ డబ్బునంతా కూడా తెలియకనే వాళ్ళకి తెలియకనే ఆ డబ్బంతా కూడా మన మోసకారి మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి అవన్నీ కూడా వాడుకోవడం, వాళ్ళందరినీ కూడా రోడ్లలో పడేసిన పరిస్థితి తీసుకొచ్చారు. అలాగా ఒకటి కాదు, వందలు వందల వ్యవస్థలన్నీ కూడా నాశనం చేశారు. కేంద్రం నుంచి వచ్చే ప్రతి ఒక్క స్కీమ్ను కూడా వాళ్ళు మన రాష్ట్రానికి ఇవ్వాల్సిన వాటా కట్టలేక అన్ని కూడా ఎక్కడికక్కడ ఆగిపోయినాయి, ఎక్కడికక్కడ నిలబడిపోయినాయి. అలాంటి పరిస్థితుల్లో మనం పెండింగ్ ఉన్న అన్ని కూడా డబ్బులన్నీ కట్టుకుంటూ అన్ని ఒక స్ట్రీమ్ లైన్ తీసుకొచ్చి కేంద్రం సంబంధించిన ఏదైతే మన కేంద్రం ఇస్తుందో ఆ నిధులన్నీ ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు అన్ని ఒకటి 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 స్ట్రీమ్ లైన్ చేస్తూ వస్తున్నారు. ఏదైతే మనం సూపర్ 6 పథకాల్లో హామీలు ఇచ్చామో దాంట్లో కూడా ఇప్పుడు ఒక 2 నెరవేర్చారు. రాబోయే ఈ ఆర్థిక సంవత్సరంలో కూడా మొన్ననే చెప్పారు, పిల్లలు అందరికీ ఎవరైతే పిల్లలకి తల్లికి వందనం దాని స్కీమ్ ఏదైతే ఉందో ఆ స్కీమ్ సంబంధించిన డబ్బులు కూడా జూన్లో వేస్తామని చెప్పడం జరిగింది. దాంతోపాటు ఇంకా ఏదైతే హామీలు ఇచ్చారో మొన్ననే ఇంటింటికి కుళాయి అన్నాం, ఖచ్చితంగా ఆ స్కీమ్ కూడా రాబోతుంది. కొంత సమయం మనం కూడా ఇవ్వాలి. సమయం అంటే ప్రజలు కూడా ఓర్పుతో ఉన్నారు, ఖచ్చితంగా సమయం ఇద్దాం. మన రాష్ట్రం పూర్తిగా అప్పుల్లో కూరుకుపోయిందన్న ప్రతి చదువు రాని వాళ్ళతో నుంచి పెద్దగా చదువు అందరూ కూడా గమనిస్తున్నారు. మాకు 2 రోజులు లేట్ అయినా పర్వాలేదు, మన రాష్ట్రం బాగుండాలంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ కూడా చేస్తారని నమ్మకం ప్రజల్లో ఉంది. ఖచ్చితంగా చేసి తీరుతారు ఆయన. మొన్ననే మన ఏదైతే మన కళ్యాణదుర్గ ప్రాంతానికి సంబంధించి ఏదైతే మన సూపర్ 6 పథకంలో ఏదైతే ఒక భాగం ఉంది ఏఐబి స్కీమ్లో వాటర్ సప్లై స్కీమ్, మన కళ్యాణదుర్గ ప్రాంతానికి కూడా కళ్యాణదుర్గ పట్టణానికి 170 కోట్ల వరకు శాంక్షన్ కూడా కావడం జరిగింది. అది కూడా త్వరలో టెండర్లు రాబోతున్నాయి. ఎప్పుడైతే 170 కోట్లు శాంక్షన్ అవుతాయో ప్రతి రోడ్డు కూడా తవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ తవ్విన రోడ్లు కూడా వేయాల్సిన పరిస్థితి ఆ స్కీమ్లో ఉంటుంది. దాంతోపాటు ఇంటింటికి కూడా కొలాయి ఇచ్చే పరిస్థితి వస్తుంది. చాలా ట్యాంకులు కడతారు, చాలా రకాలుగా ముందుకు వెళ్తుంది. ఇప్పుడే అంటే ఇదే స్కీము గడిచిన 3-4 సంవత్సరాల క్రితం టెండర్లు ఫ్లోట్ అయ్యి ప్రారంభించి డబ్బులు ఇవ్వక వాళ్ళు ఆపేసిన కాలాలు ఉన్నాయి. అలాంటి స్కీములు కూడా అన్ని ఇప్పుడు ముందుకు తీసుకొస్తున్నామంటే ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా ఇలాంటి స్కీములు చాలా మన ప్రాంతానికి రావాలి. గ్రామీణ రోడ్లు ఎక్కడికి వెళ్ళినా కూడా పూర్తిగా అధ్వానమైన పరిస్థితిలో ఉంది. మొన్న మీటింగ్లో కూర్చుంటే ఏదైతే డిఎంఎఫ్ ఫండ్ సంబంధించి కలెక్టర్ గారు మిగిలిన ఎమ్మెల్యేలతో సహా నేను కూడా కూర్చున్నా. అక్కడ ఒక ఎమ్మెల్యేలు కళ్యాణదుర్గం పూర్తిగా వెనుకబాటు ఉంది, వాళ్ళు కొంత ఇవ్వండి అనే అభిప్రాయం కొంతమంది వచ్చినా, కొంతమంది డిఎంఎఫ్ అంటే మైనింగ్ ఫండ్స్ కాబట్టి మా ప్రాంతానికి కూడా ఎక్కువ ఇవ్వండి అని వాళ్ళు అడిగినా, కానీ వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి మన కళ్యాణదుర్గ ప్రాంతం అంటే 3 కోట్లు, 4 కోట్లు, 5 కోట్లకు మనం ఈరోజు ఈ పరిస్థితికి వచ్చామంటే దీనికి ముఖ్యంగా దీనికి కారకుడు జగన్ రెడ్డే. ఇలాంటి ఫండ్స్ను కూడా మనం సద్వినియోగం చేసుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ రోడ్లు పూర్తిగా ఏ గ్రామానికి వెళ్ళినా ఏమైనా కూడా అన్నా మా రోడ్డు బాగాలేదు, పూర్తిగా బాగుండే నిజం అది. ఎన్నికల్లో కూడా మనం హామీ ఇచ్చాం, ప్రతి రోడ్డు కూడా బాగు చేస్తామన్నాం. అందులో భాగంగా బాగు చేయడానికి కూడా మేము కూడా ఎక్కడికక్కడ ప్రణాళికలు ఇచ్చి ఎక్కడికక్కడ సిద్ధం చేస్తున్నాం. కాకపోతే నిధులు ఒకటి బై ఒకటి రాబోతున్నాయి. మీకు ఒక విషయం చెప్పాలి, రాష్ట్రంలో ఏ కాన్స్టిట్యున్సీ ఏ జిల్లాకు కూడా రానన్ని పిఎంజిఎస్వై వర్క్లు మన కాన్స్టిట్యున్సీకి శాంక్షన్ అయినాయి. అంటే రాష్ట్రం అంతా కూడా మన జిల్లా అంతా 60 రోడ్లకు శాంక్షన్ అయితే ఒక కళ్యాణదుర్గ ప్రాంతానికి మాత్రమే 27 రోడ్లు పిఎంజిఎస్వై దాని కింద శాంక్షన్ అయినాయంటే దానికి ఇంజనీర్ల కృషి కూడా ఉంది, మనందరి కృషి కూడా ఉంది. ఈరోజు ఆ శాంక్షన్ కావడానికి చాలా వరకు కూడా జరిగాయి. ఇంకా భైరవాని తిప్పకు సంబంధించి ప్రతిసారి చెప్తూనే ఉన్నాం, దాన్ని కంప్లీట్ చేస్తామని. ఖచ్చితంగా అది కంప్లీట్ చేస్తాం. కంప్లీట్ చేసి ప్రజలకు ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా మన ఇన్ఛార్జ్ మంత్రి గారు టీజీ భరత్ గారు వస్తే రిప్రజెంటేషన్ ఇస్తా అంటే వేరే ఎమ్మెల్యేకి వచ్చి నిజంగా వాళ్ళకు అవసరాలు ఉన్నాయి, వాళ్ళకి ఆ భైరవాని తిప్ప అయితే మాత్రం ఆ ప్రాంత ప్రజలు బాగుంటారని కూడా తెలియజెప్పడం జరిగింది. నిజంగా ప్రతి ఒక్కరిలో కూడా భైరవాని తిప్ప నాలోనే కాదు, మీలోనే కాదు, ఇతర ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు కూడా భైరవాని తిప్ప ప్రాజెక్ట్ కంప్లీట్ కావాలి, ఇక్కడ ప్రజలు బాగుండాలనే సంకల్పం మన తెలుగుదేశం పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేలు, అలాగే ఎన్డీఏ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు అందరికీ కూడా ఉంది. ఒకే ఒక్కసారి మనం ప్రయత్నిద్దాం, మన ప్రాంతానికి పవన్ కళ్యాణ్ కూడా తీసుకొద్దాం. ఒక్కసారి ఆయన ఆగిన ఈ ప్రాంతాల్లో పర్యటిస్తే ఆయన కూడా, ఎందుకంటే పంచాయతీరాజ్ రోడ్లు మన ప్రాంతంలో చాలా అధికంగా ఉన్నాయి. ఈ పంచాయతీరాజ్ రోడ్లలో ఈ ప్రాంతంలో ఉన్నంత అధ్వానమైన పరిస్థితి రాష్ట్రంలో ఎక్కడా ఉండదనేది నా అభిప్రాయం. మొన్ననే ఆయన అరకు వెళ్ళాడు. ఏదైతే ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నారో ఆ ఏజెన్సీ ప్రాంతాలు చూసిన తర్వాత ఆ ప్రాంతాలకు 1000 కోట్లు డబ్బులు తీసుకొచ్చి కేంద్రం నుంచి తీసుకొచ్చి ఆ ప్రాంతాన్ని అభివృద్ధికి నడపడానికి ప్రయత్నం చేశారు. అలాగే ఆయనకు సంబంధించిన శాఖ కాబట్టి ఆయన ఒకటే కోరుకుంటున్నాం, మా కళ్యాణదుర్గ ప్రాంతాన్ని కూడా మీరు ఒకసారి పర్యటించండి, పర్యటించి మా రోడ్లు చూడండి, మా పైన దయ చూపండి, ఖచ్చితంగా అభివృద్ధి చేయాలి. మన రోడ్డు బాగుంటే ఆరోగ్యాలు కూడా బాగుంటాయి. హాస్పిటల్కి రావాలంటే రోడ్లు లేవు, కిందకు పడిపోతున్నారు, యాక్సిడెంట్లు అవుతున్నాయి, రకరకాలుగా యాక్సిడెంట్లు అయితే చాలా మందికి కూడా ఇన్సూరెన్స్లు చేసుకుంటే భాగ్యం కూడా లేని పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో మన ముఖ్యమంత్రి గారు మన తెలుగుదేశం పార్టీ తరఫున ఏదైతే మనకు మెంబర్షిప్ కార్డు ఇచ్చాడో ప్రతి కుటుంబానికి కూడా చాలా మంది 1,00,000 మంది వరకు మెంబర్షిప్ తీసుకున్నారు ఈ ప్రాంతం నుంచి.
ఏదైనా కూడా యాక్సిడెంట్ అయిన వెంటనే కూడా మన కార్యకర్తలు గిన సరైన సమాధానం మన పార్టీ ఆఫీస్కో లేదా మన ఆఫీస్కో ఇక్కడ ఇస్తే యాక్సిడెంట్ అయిన వెంటనే వాళ్ళందరికీ కూడా మా బాధ్యతగా మేము భావించి ఖచ్చితంగా మా బాధ్యతగా తీసుకొని వాళ్ళకి ఇన్సూరెన్స్ రావడం, అంటే మనిషి యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ అది కాలు కానీ చెయ్యి కానీ లేదా దెబ్బలు తగలేదు కానీ చనిపోవడం కానీ ఏది జరిగినా కూడా మనకు ఆ ఇన్సూరెన్స్ 5 లక్షల వరకు దాంట్లో కవరేజ్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. మన పార్టీ నాయకులు కూడా దాన్ని సద్వినియోగం చేసుకోండి. అది సద్వినియోగం కావాలంటే ఒకటే మీరు చేయాలి, తాగి బండ్లు నడపకూడదు. ప్రతి బండికి కూడా ప్రతి ఒక్క వ్యక్తికి కూడా డ్రైవింగ్ లైసెన్సులు కావాలి. మన బండి మన వెహికల్ నడిపే వెహికల్ కూడా ఎప్పుడు కూడా ఇన్సూరెన్స్ ఫోర్స్లో ఉండాలి. అది మీరందరూ కూడా గమనించుకోవాలి. ఎందుకంటే పడిన వెంటనే మనం ఆశించకూడదు, పడే ముందు ఏం జరుగుతుంది అనే దాని మీద కూడా మనం ఒక్కసారి మీ జీవితాన్ని కూడా ఆ విధంగా మలుచుకోగలిగితే మన కళ్యాణదుర్గ ప్రాంత జీవితాల్లో వెలుగు రాబోతుంది. ఇక్కడ కష్టపడే తత్వం ఎక్కువ ఉంది, పంట పండించే తత్వం ఎక్కువ ఉంది. కాబట్టి రైతులందరూ కూడా సస్యశ్యామలంగా ఉంటారు. నేను నిజంగా మా నాయకుల మధ్యలో ఉండడం కూడా నేను అదృష్టంగా భావిస్తున్నా. ఇలాంటి గొప్ప గొప్ప స్థలంలో, గొప్ప నాయకుల మధ్యలో, గొప్ప కార్యకర్తలు, గొప్ప ప్రజల మధ్యలో నేను ఎమ్మెల్యేగా ఉండడం కూడా గర్వంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు 175వ జయంతి ఏ రకంగా ఉందో ఆ జయంతిని మనందరం కూడా ఘనంగా నిర్వహించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది. ఈ పుట్టినరోజు వేడుకలు చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా మా అందరి తరపున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.